కర్ణాటక రాష్ట్రంలో శిక్షణ పొందిన 6 కుంకి ఏనుగులను ఏపీకి కేటాయించారు. అందులో 4 ఏనుగులను చిత్తూరు జిల్లాకు తీసుకొచ్చారు. పల్లంనేరులో వీటి కోసం ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేశారు. మొత్తం 6 ఏనుగులు కేటాయించగా తిరుపతికి తీసుకెళ్లాల్సిన 2 ఏనుగులు ఆరోగ్యం సరిగా లేకపోవడంతో కర్ణాటక ప్రభుత్వం నిన్న 4టినే ఆంధ్ర రాష్ట్రానికి అప్పగించింది. వాటిని పలమనేరు సమీపంలో ఏర్పాటు చేసిన క్యాంపుకి తరలించారు. దీంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గజ దాడులతో నష్టపోతున్న రైతులకు పెద్ద ఉపశమనమే లభించనున్నది. ఇక రాబోయే రోజుల్లో ఎక్కడైనా అడవి ఏనుగులు వచ్చి పంట పొలాలపై దాడులు చేస్తే ఈ కుంకి ఏనుగుల సహాయంతో వాటిని సుదూర అటవీ ప్రాంతాలకు అటవీ శాఖ అధికారులు తరిమేస్తారు. దీంతో రైతుకు పెద్ద సమస్య తీరిందనే చెప్పాలి. దీనికి కాలమే సమాధానం చెబుతుంది. పలమనేరు పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతంలో నిన్న తీసుకువచ్చిన 4 కుంకి ఏనుగుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యాంపును మనం ఇప్పుడు చూస్తున్నాం.